Praveen Pagadala pastor గారు వచ్చేసి చనిపోయారని చెప్పేసి కొందరు, మరికొందరు ఎట్లా అంటే చంపేశారు అని చెప్పేసి అంటున్నారు. సో చంపేశారు ఎందుకు అనేసి అంటున్నారంటే కొన్ని ఆధారాలు అనేవి అక్కడ కనిపించడం జరుగుతుంది. సో దానివల్ల అది అంటున్నారు. సో అసలు ఏంటి విషయం, మీరు న్యూస్ చూసినంత వరకు మీకు ఏమర్థమవుతుంది?
ఇప్పుడు ఆయన మత ప్ర ప్రచారకుడు, చాలా గొప్పగా ఆయన ప్రచారం చేస్తూ ఉంటారు, చాలా చక్కగా మాట్లాడుతూ ఉంటారు, చాలా మంచి మనిషి కూడా అని తెలిసింది. అలాంటి వ్యక్తి చనిపోవడం చాలా బాధాకరమే. కాకపోతే అంటే ఏంటంటే చనిపోయిన వ్యక్తి గురించి పలు విధాలుగా ఆరాలు తీయడం, భూతద్దంలో పెట్టి చూడడం, ఆయన యాక్సిడెంటా లేకపోతే ఎవరైనా చంపారా అనే కోణంలోనే మళ్ళీ మతాన్ని మళ్ళీ తీసుకొచ్చి ఫలానా మతం వాళ్ళు చంపేశారు, ఫలానా కులం వాళ్ళు చంపేశారు, ఫలానా వాడు బెదిరించాడు, ఇలాంటివన్నీ చిలవలు పలవలుగా అల్లుతూ ఆ మర్డర్ ఆ చనిపోయినటువంటి విధానాన్ని చాలా రకాలుగా చిత్రీకరించి మతాలను చిచ్చు పెట్టేలాగా ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చనిపోయిన వ్యక్తి గురించి సానుభూతి చూపుతూ ఆ చనిపోయిన వ్యవహారాన్ని పోలీసులు చూసుకుంటారు. మనం మతాల మధ్య మాట్లాడుకుంటూ మతాల మధ్య చిచ్చు పెట్టుకునేలాగా మాట్లాడితే రేపొద్దున్న సమాజంలో మనం చాలా బీజాలు నాటినట్టు ఉంటుంది. కాబట్టి మంచి వ్యక్తి చనిపోయాడు, ఆ చనిపోయిన వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు ఆ వ్యక్తి గురించి బాధను వ్యక్తపరచండి తప్ప ఆ మతమోడు చంపించాడు, ఆ మతమోడు ప్రభావం వల్ల చనిపోయింది, ఈ మతమోడు బెదిరించే వాళ్ళు చంపేశారు అనేది మాత్రం ప్రచారం చేయొద్దు. ఈ ఒక్క విషయంలో ప్రతి ఒక్కరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. అప్రమత్తంగా ఉండి ఆ విషయాన్ని చాలా జాగ్రత్తగా దాన్ని ఎలాంటిది ట్రోలు గీలు చేయకుండా శుభ్రంగా పోలీసు వాళ్ళు దాన్ని దర్యాప్తు చేసి ఆ వెనకున్న రహస్యాన్ని ఛేదిస్తారు. కాబట్టి ముందుగా ఫలానా పాస్టర్ గారి తాలూకు వాళ్ళు వచ్చారు, తర్వాత లేకపోతే ఫలానా హిందూ వచ్చారు, లేదా ముస్లిమ్స్ వచ్చారని మతాల మధ్య చిచ్చుపెట్టొద్దని నేను అంటాను.
అయితే అసలు చంపారనేసి ఎందుకు అంటున్నారంటే బండి వచ్చేసి ఆయన మీద పడేయడం, ఇంకోటి ఒక కర్ర మీద రక్త మరకలు ఉండడం, సో ఇవన్నీ చూస్తుంటే ఏంటంటే ఇంకోటి పంచనామా రాయకపోవడం, ఇవన్నీ చూస్తుంటే పాయింట్స్ అన్ని రేజ్ చేస్తుంటే ఏమైందంటే నిజంగానే హత్య చేశారన్నట్టుగా అంటున్నారు.
కాదు, ఈ మాట్లాడేవాళ్ళు సిబిఐ లేకపోతే వీళ్ళు మాట్లాడితే బాగుంటుంది, కానీ ఈ సన్నాసులంతా బయలుదేరి వాతావరణాన్ని కలుషితం చేసేస్తున్నారండి. ఏదైనా ఒక విషయం జరిగినప్పుడు వాళ్ళు ప్రతి పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటుంది, క్లూస్ టీమ్స్ ఉంటాయి, అవన్నీ చూసుకుంటే అంత ఇప్పుడు చంపేసింది ఎవరిని, చనిపోయింది ఎవరు, ఒక మత ప్రచారకుడు అంతే తప్ప ఆయన చంపేసే అంత ఏముంటుందండి? ఒక మనిషిని చంపితే ఎలాంటి శిక్షలు పడతాయో తెలుసు కదా. అలాగే ఎవరు చంపుతారు? దీన్ని చంపేశారు అనే కంటే కూడా యాక్సిడెంటల్గా చనిపోయారని మాట్లాడకుండా మాట్లాడుకుంటూ ఉంటే బాగుంటుంది. చంపేశారు, ఒక మతం వారు ఒక మతం వారిని చంపేశారని రెచ్చగొట్టి ఇలాంటి ప్రచారం చేస్తే రేపు పొద్దున్న భవిష్యత్తులో ఆంధ్రాలో చాలా ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి మీకెందుకు బాబు, మీకెందుకు అదోలా? పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది కదా. ఇప్పుడు ఆయన ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన ఆయన కాదు, లేకపోతే రాజకీయాల గురించి అతన్ని కాపాడుతున్నారు అనుకోవడానికి. ఆయన ఒక సన్మార్గంలో నడుస్తున్నటువంటి ఒక దైవ సేవకుడు. అలాంటి వ్యక్తి చనిపోతే సానుభూతి చూపించడం మానేసి, శ్రద్ధాంజలి ఘటించడం మానేసి ఇలా సన్నాసి వేషాలు ఎత్తారా సన్నాసులారా?
ఆ దాని సంగతి పోలీస్ డిపార్ట్మెంట్ చూసుకుంటుంది. మీరు మాత్రం కాముగా ఉండండి, మతాల మధ్య చిచ్చు పెట్టకండి.
అలాగే ఇంకోటి ఏంటంటే ఒక పోస్ట్ వచ్చేసి పెట్టారు. ఏంటంటే ఫస్ట్ వచ్చేసి కత్తి మహేష్, దాని తర్వాత ఇప్పుడు ప్రవీణ్ పగడాల చనిపోయి ఇదయింది, నెక్స్ట్ నువ్వే అని చెప్పేసి ఒక పాస్టర్కి ఆ పోస్ట్ పెట్టారు. ఆ పోస్ట్ కాస్త వైరల్ అయింది. సో దాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు? అంటే
ఆ పోస్ట్ పెట్టిన ఉంటే పోలీసు పోలీసు వాళ్ళు చూడలేదా, పట్టించుకోలేదా? వైరల్ అయితే పోలీసు వాళ్ళు చూసే పట్టుకుంటారు. సోషల్ మీడియాలో ఎలా పడితే అలా మాట్లాడడానికి లేదండి. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. లేకపోతే రేపు పొద్దున పోలీస్ డిపార్ట్మెంట్ మనం వెంటే తిరిగి మనల్ని తీసుకెళ్ళి ఎక్కడ పెట్టాలో అక్కడ పెడుతుంది. కాబట్టి ఎవడో పోస్ట్ పెట్టాడని అది ఊహాజనితమో ఏమిటో తెలియదు, కానీ నిజంగా అలాంటి ప్రచారాలు చేసుకోవద్దు.
నిజంగా అదే బయట నాకు వచ్చింది, మీడియా వాళ్ళకు కూడా చూపించారు చాలామంది.
ఎవరు చంపుతారన్నారు ఇప్పుడు?
వేరే అజయ్ బాబు పాస్టర్ అన్నాడు, సో నెక్స్ట్ నెక్స్ట్ నువ్వే అని చెప్పేసి పేరు కూడా చెప్పారు. అజయ్ బాబు వేరే ఒక అతను అది ఏదో పోస్ట్ వచ్చింది,
ఎవరు ఎవరు చంపుతానన్నారంట? ఏ ఏ ఏ క్యాస్ట్ అతన్ని, ఏ మతం?
ప్రశ్న క్రిస్టియన్ పాస్టర్
చనిపోయిన చంపుతానన్నవాడు చంపుతానన్నవాడు ఏదైనా అది తెలియకుండా మనం దాని మీద మనం కామెంట్ చేయకూడదు.
వేరే అంటారు.
కాబట్టి ఏదైనా సమాజం శాంతిగా శాంతిగా శుభ్రంగా బతికేలా ఉండేలాగా చూసుకోవాలి తప్ప ఎలాగా మతాల జోలికి వెళ్ళిపోయి రెచ్చగొట్టి మాట్లాడి మతాల మధ్య చిచ్చు పెట్టుకునేలాగా ఎవరు మాట్లాడకూడదు. మాట్లాడితే తర్వాత ఇబ్బందులు పడేది మనమే. కాబట్టి మతాల గురించి మాట్లాడొద్దండి. ప్రతి ఒక్కరూ కూడా ఏ మతమైనా ఒకటే, ఏ కులమైనా ఒకటే. ఇప్పుడు జరిగింది అక్కడ మర్డరో లేకపోతే ఇంకోటో పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది కదా. ఇప్పుడు రాజకీయ నాయకులు దాన్ని తొక్కుపెట్టడానికి అతను పోలే రాజకీయ నాయకుడు కాదు. కాబట్టి దాని గురించి ఎవరు ఆలోచించొద్దని నేను కోరుకుంటున్నాను.